హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఎంతో టేస్టీగా ఫ్రై రావాలంటే ఇలా తయారు చేసుకోండి. జస్ట్ ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు తయారు చేసే విధానం, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలని వేసేయాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు బాగా కలుపుకోవాలి. తొందరగా మగ్గాలంటే ప్లేట్ ముచ్చుదాము. మగ్గిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే కరివేపాకు వేసుకోండి కొద్దిగా, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేద్దాము. చికెన్ అయితే రెండు తూర్లు బాగా వాటర్లో కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకొని శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్లా. తొందరగా మగ్గాలంటే ప్లేట్ ముచ్చుదాము, తొందరగా మగ్గిపోతుంది చికెను. మూత తీసి ఇలా చూసుకోవాలి చూడండి, వాటర్ అంతా తేలేంత వరకు ఉంచుకోవాలి. మళ్ళీ ప్లేట్ ముచ్చేద్దాం, తొందరగా మగ్గిపోతుంది చికెన్ అయితే. తీసి చూస్తే ఇలా మగ్గింది చూడండి. మగ్గిన తర్వాత కొద్దిగా కారం, తగినంత కారం వేసుకున్నాము. మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. నేనైతే ఒకటి ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా ఇంకా కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. కొద్దిగా కల బాగా కలుపుకున్న తర్వాత తగినంత ధనియాల పౌడర్ వేద్దాము. ఇలా ప్లేట్ ముచ్చుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి చూడండి, తొందరగా మగ్గిపోతుంది. ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా. గరం మసాలా వేసిన తర్వాత కొంచెం ప్లేట్ ముచ్చేద్దాం, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.